ఆర్గానిక్ కామెడీ లేదు, క్రింజ్ కామెడీ అంటాం కదా, అదొకటి అయిపోయింది. అండ్ అనుదీప్ గారు లేదా మిగతా క్యామియోస్ కూడా ఏదో వర్కౌట్ అవ్వకుండా ఏదో పెట్టాలి బలవంతంగా, అరే రుద్ది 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 నువ్వు నవ్వుతావా నవ్వా నవ్వుతావా నవ్వా అని పెట్టి నవ్వించడానికి ప్రయత్నించేట్టు ఉంది, కానీ నవ్వు అయితే రాలేదు అక్కడ, అది కూడా నవ్వు రాలేదు. అండ్ సాంగ్స్ ఎక్కడో విన్నాము, ఈ మ్యూజిక్ ఎక్కడో విన్నాం కదా, ఈ సాంగ్స్ ఎక్కడో విన్నాం కదా ప్రీవియస్గా ఎక్కడో ఆ కాపీ ఆ రిఫరెన్సెస్ తప్ప. అండ్ సినిమాలో కూడా ఎక్కడ చూసినా మనకి ఏదో ఒక పాయింట్ రిఫరెన్స్, ఏదో ఒక పర్సన్ రిఫరెన్స్ కనిపిస్తా వాళ్ళని వాళ్ళే సెటైర్లు వేసుకుని చేసినట్టు అనిపించింది. నవ్వు రాలేదన్న. మెయిన్గా నేను సినిమా అంటే ఎంటర్టైన్ అవ్వాలి. మూడు విషయాలు ఉంటాయి సినిమా అంటే. ఒకటి ఎమోషన్తో ఏడిపించగలగాలి, లేదా రెండు నవ్వించాలి, లేదా మన యాక్షన్ తోటి ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళాలి. ఈ వరల్డ్లోకి తీసుకెళ్లే సినిమా కాదు. సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు, మదర్ సెంటిమెంట్ ఉంది but not up to the not up to the mark. And comedy లేదు, ఆర్గానిక్ కామెడీ లేదు. ఆర్గానిక్ కామెడీ ఉంటే జనాలు ఆటోమేటిక్ నవ్వుతారు. నేను ఒక్కడే నవ్వలేదు, నేను నన్ను నేను టెస్ట్ చేసుకున్నా, అరే నేనే నవ్వట్లేదా ఏంటి అని చూసుకున్నా. థియేటర్ ఎవరూ రెస్పాన్స్ లేదు, థియేటర్లో ఎవరూ నవ్వలేదు. అంటే ఓకే నా తప్పు కాదు అని అనే ఫీలింగ్కి నేను అది చూసుకున్న తర్వాత వచ్చా. సో నాకైతే ఓవరాల్గా సినిమా వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. బట్ పెర్ఫార్మెన్సెస్ చాలా బాగున్నాయి. విశ్వక్సేన్ గారిని ఇప్పటిదాకా మనం చూడని ఒక కామెడీ రోల్లో చూసాం. ఆయన కామెడీ చేస్తారు అనడానికి ఎగ్జాంపుల్ ఈ సినిమా అనొచ్చు. ఎందుకంటే ఆయన ఇప్పటిదాకా అవుట్ అండ్ అవుట్ యాక్షన్ లేదా ఎంటర్టైన్మెంట్ ఇలా ఉంది, కానీ కామెడీ చేయలేదు ఆయన ఎప్పుడు కూడా. ఆయన ఎక్స్ప్రెషన్స్ తోటి కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ కాయదు లోవర్ పెర్ఫార్మెన్స్, ఆమె క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అది చాలా చాలా బాగుంది. మిగతా క్యారెక్టర్స్ పెర్ఫార్మెన్సెస్ చాలా బాగున్నాయి, పెర్ఫార్మెన్సెస్లో లోపం లేదు. బట్
లాస్ట్ సినిమాతో పోల్చుకుంటే ఈ సినిమా బెటరా విశ్వక్ది?
లైలాతో పోల్చుకుంటేనా నాకు లైలాయే బాగుంది అనిపించింది. నేను లైలానే ఎంజాయ్ చేశాను ఓపెన్లీ స్పీకింగ్. నాకు అందుకే ఎందుకంటే దాంట్లో కొంత ఉంది, ఒక ఆర్గానిక్ ఫీలింగ్ ఉంది. ఇందో ఆర్గానిక్గా లేదు కామెడీ, ఏదో బలవంతంగా ఇరికించి మధ్యలో స్పేస్ లేకపోయినా ఒక ఇరికించి పెడతాం కదా, పట్టకపోయినా అలా పట్టి పెట్టి నవ్వండ్రా అన్నట్టు ఉంది, నవ్వు రాకుండా. అదొక్కటే ప్రాబ్లం అన్న. మిగతా సినిమా పెర్ఫార్మెన్సెస్ అన్నీ బాగున్నాయి. అండ్ స్టోరీల గురించి నేను మాట్లాడను, ఎందుకంటే స్టోరీ ఉండదు, స్టోరీలు లేవు కూడా. నవ్వుకోవడానికి వచ్చాం, నవ్వించాలి, ఆ పని పూర్తిగా ఫిల్ చేయలేదు అనేది నా ఫీలింగ్. అండ్ పెర్ఫార్మెన్సెస్ వైజ్ చూసుకుంటే పెర్ఫార్మెన్సెస్ మాత్రమే రేటింగ్ ఇస్తాను నేను. స్టోరీ, స్క్రీన్ ప్లే, కామెడీ వీటికి ఇవ్వను. పెర్ఫార్మెన్సెస్ కోసం వన్ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
Okay, thank
Deep KV గారు అంటారు, ఆయన ఆల్రెడీ రెండో సినిమాకే దొరికేశాడు. ఆయన ఇంకా మరి మన ఆడియన్స్ నమ్మడం అనేది ఆయనకు ఒక గొప్ప టైమింగ్ అనుకోవచ్చు అది. సో ఆ ప్రిన్స్ సినిమాకి ఆయన తీసింది అక్కడే దొరికిపోయాడు, ఏం లేదు. ఏదో జాతిరత్నాలు లక్కీగా అప్పుడు దాకా అట్లాంటి సినిమా అంత ఫన్నీగా ఎవరు తీయలేదు కాబట్టి అది వర్కౌట్ అయిందని నేను అనుకుంటున్నా. సో తర్వాత ప్రిన్స్కి ఆయన దొరికేశాడు. దీనికి ఇంకా పూర్తిగా అసలు అంటే కథా కథనం ఏం లేదనమాట. అంటే మనం ఏ జోక్ రాసినా నవ్వుతారు అనే విధంగా ఆ మాత్రానికి ఆయన జబర్దస్త్ స్క్రిప్ట్స్ రాసుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా విశ్వక్సేన్ గారి కోసం వచ్చి నేనైతే డిసప్పాయింట్ అయ్యాను. సో ఆయన యాక్టింగ్ పరంగా ఆయన బాగానే చేశాడు, కానీ కథా కథనం అసలు ఆయన ఆయన ఉన్న మార్క్కి సెట్టే కాదు. ఆల్రెడీ ప్రీవియస్ టూ ఫిలిమ్స్ కొంచెం డిసప్పాయింట్ చేశాయి. సో దానికి తోడు ఇది కూడా అంతే అనిపించింది. సో అంటే ఆయన స్కేల్కి ఇది చేయాల్సిన సినిమా కాదు. సో ఆ హిట్ సిరీస్ టైప్లో ఏమన్నా కొత్తగా కొంచెం ఆయన రేంజ్కి స్టార్ ఇమేజ్ పెంచుకునే విధంగా సినిమాలు చేస్తే బాగుంటుంది. సో మంచి ఫ్యాండమ్ ఉంది ఆయనకి సోషల్ మీడియాలో కానీ బయట కానీ. సో దాన్ని విశ్వక్సేన్ గారు వెనక్కి తీసేసుకుంటున్నారేమో అనిపిస్తుంది.
లైలాతో పోల్చుకుంటే ఇది బెటరా?
బెటర్ అంటే టూ అవర్స్ కామెడీ వెళ్ళిపోతుంది సినిమా, బట్ ఏం వర్త్ కాదు. అంటే తీయాల్సిన సినిమా కానీ జనాలకు చూపించాల్సిన తాపత్రయాల్సిన పడే సినిమా అయితే కాదు. జస్ట్ ఊరికే ఎంటర్టైన్మెంట్ కోసం ఒక టూ అవర్స్ వచ్చి కూర్చొని మనకి ఏ పని లేదు వాళ్ళ ఖాళీ ఉందిరా అనుకుంటే వెళ్ళి చూడొచ్చు. సో ఇది చూడాలిరా అనే అంత సినిమా అయితే కాదు ఇది.
విశ్వక్సేన్ సినిమా అంటేనే హీరో ఎలివేషన్స్ ఎక్కువ ఉంటాయి, మరి ఈ సినిమాలో ఎలా ఉంది?
ఇక్కడ అవేం లేవండి. విశ్వక్సేన్ గారి కోసం వచ్చి నేను డిసప్పాయింట్ అయ్యాను. సో బేసిక్ ఏంటంటే ఆయన నుంచి నేను ఒక హిట్ హిట్ వన్ చూసారు కదా, హిట్ సిరీస్ వచ్చిన దాంట్లో విశ్వక్సేన్ గారిని ఎవరు మ్యాచ్ చేయలేకపోయారు. అట్లాంటి ఒక సినిమా. అశోకవనంలో అర్జున్ కళ్యాణ్ చూసాం కదా, అట్లాంటి ఒక సినిమా. మళ్ళీ ముందు మాస్ కా దాస్ అది చూసాం కదా, అలా వేరియేషన్స్ వెరైటీస్ ఉన్న యాక్టర్ ఆయన. ఆయన ఇట్లాంటి కామెడీ సినిమాలకు పరిమితం చేస్తే కనుక ఇంకా అలాగా బ్యాక్గ్రౌండ్ లో అంటే టైర్ టూ కన్నా కింద ఉండిపోతాడు అనమాట. సో మంచి మార్కెట్ ఉంది ఆయనకి, దాన్ని డైరెక్టర్లు వాడుకు కొంచెం ఆయనతో మంచి సినిమాలు తీస్తే ఆయన స్క్రిప్ట్ సెలక్షన్ కూడా బాగుంటే చూసే వచ్చి టికెట్ పెట్టి చూసే ఆడియన్స్ కి కొంచెం బాగుంటుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఏం లేదండి, డిసప్పాయింటెడ్.